నడుస్తూనే ఉంటుంది. నీ దారుండా ఉండొచ్చు కదా. మనకు అలా ఉండడం ఇష్టం లేక ఏం చేస్తామంటే మాత్రం అందరూ ఉండాలిగా, అందరూ ఉండాలిగా అంటే నీకు కూడా ఉండడం ఇష్టం లేదు చెప్పరాదా? మురిక్కాలువలో ఈత కొట్టాలని ఉంది నీకు, నీకు గంగానే చూపించినా అర్థం కావట్లా. మనకు ఆ మురిక్కాలవే బాగుంది. అందుకని మనం తప్పించుకుందుకు ఏమంటామంటే అందరూ ఉండరు కదా, అందరూ ఉండడం కూడా నీకెందుకయ్యా, నువ్వు ఉండొచ్చు కదా, నువ్వు ఉండొచ్చు కదా. మనం అలా అనమంటే అంటే మనకి ఏదో చేయాలని ఉంది ఇక్కడ, తప్పైనా సరే దాన్ని అందరూ చేయడంతో సమర్థించుకుంటాం మనం. లోకమంతా అలాగే ఉంది కదా, లోకమంతా అలా లేదు, లేని వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. అధర్మాత్ముల్నే మనం ఉదాహరణగా ఎందుకు తీసుకోవాలి? ధర్మాత్ములు బోల్డు మంది ఉంటే. నాకు గోచి పెట్టుకుని ఆయన ఉదాహరణగా కనపడ్డాడు. ఎప్పుడో ఏడెనిమిదేళ్ల క్రితం ఆయనకి సంబంధించిన నీలంరాజు లక్ష్మీప్రసాద్ గారిని మహానుభావుడు, గొప్ప రచయిత, ramana maharshi, జిడ్డు కృష్ణమూర్తి గారు నిసర్గదత్త మహారాజు గురించే పుస్తకాలు రాస్తాడు, ఇంకెవరి గురించి రాయడే. ఆయన ఏకాంతము ఒంటరితనము అని ఒక పుస్తకం రాశాడు, అందులో ఉంది ఈ మాట. అది చూసి నేను ఓయ్ బాబు ఇందులో ఇంత హింస ఉందా, ఎందుకు వచ్చింది మానద్దాం, ఏ మామూలు బట్టలు లేవా? ఒకవేళ ఇందులో కూడా ఏదైనా ఉందని చెప్తే అది కూడా మానద్దాం, ఏమిటట కొంపలు అంటుకున్నాయి. అది మన నిర్ణయం అండి. దృఢ వైరాగ్యం అంటే ఇదేనమ్మా, ఖచ్చితంగా కాదు అని చెప్పగలగాలి. ఈవేళ మన వాళ్ళకి, ముఖ్యంగా తెలుగు వాళ్లకున్న పెద్ద బలహీనత, దీన్ని కాదని అనలేము మనం. ఏమిటో అడిగితే కాదని లేకపోయాం, ఖచ్చితంగా కాదని చెప్పాలి. మన వల్ల కాని పనులు మన నెత్తి మీద పెట్టుకోకూడదు, ఉపకారమైనా సరే. ఇక అపకారం సంగతి చెప్పక్కల, ఉపకారమైనా సరే మన వల్ల కాదు. మనకి ఇప్పటికే పనులు భారం చాలా ఉంది, ఇంట్లో పని, ఉద్యోగం పని, ఇంకెంతమందికి ఎన్ని చేస్తామండి? మనం మంచి పుస్తకం చదువుకోవాలా, జ్ఞానం పొందాలా, ఇంకా పెంచుకుంటూ ఉంటాం ఊరికే. చెప్పేయాలి ఖచ్చితంగా, మా వల్ల కాదమ్మా మీరు చేసుకోండి, ఏమనుకోకండి అని చెప్పారు. తెలుగులో చెప్పడం మొహమాటం అయితే don't think otherwise అంతే. Don't mind అంటే నాకు అప్పుడప్పుడు మైండ్ లేదేమో అనిపిస్తూ ఉంటుంది అసలు. అందుకే ఏదో don't mind, don't think otherwise, బోల్డ్ పదాలు ఇంగ్లీషులో ఉన్నాయి, తెలుగులో చెప్పలేని మాటలన్నీ, పనికి మాలిన మాటలన్నీ ఇంగ్లీషులో చెప్పచ్చు హాయిగాను. ఏదో అయిపోయాయి, మనకు సమయం కలిసి వచ్చింది. ఊళ్ళో వాళ్ళ పనులన్నీ నెత్తి మీద పెట్టుకుని చివరికి ఏది చదవడానికి కూడా అవకాశం లేక డెబ్బై ఏళ్ళు రాకుండానే పైకి వెళ్ళిపోయాక చేసే దేవుడు మళ్ళీ కుక్కో పందై పుట్టడం తప్ప అప్పుడు చదువుతామా? దృఢ వైరాగ్యం అంటే ఇదే, మనకు ఉన్న వైరాగ్యాన్ని మనం ప్రకటించాలి. నేను ఒప్పుకోను అని గుడ్లు ఎర్ర చేస్తే వాళ్ళు పక్కకి వెళ్ళిపోతారు. ఆ గుడ్లు ఎర్ర చేయడం కూడా ఒక నటనే. ఆయన కోపం వచ్చింది ఏమిటి అనద్దు, కోపాన్ని తెచ్చుకుంటారు. రామాయణంలో వాల్మీకి చెబుతాడు, రాముడు కోపం రాదుట, తెచ్చుకుంటాడు. కోపం తెచ్చుకోకుండా రావణాసురుని ఎలా చంపుతారండి? సంతోషంగా చంపుతారా, సంతృప్తిగా చంపుతారా? తీవ్ర బాణం వేసి రావణాసురుడు లాంటి వాడు పోవాలంటే కోపం రావాలి, రావాలంటే తెచ్చుకోవాలి. మనమేనా అంతే, కోపం దానంతటది రాకూడదు, వచ్చిందంటే మనం బలహీనమయ్యాం, కానీ తెచ్చుకోవాలి. అమ్ముల పొదిలోంచి అస్త్రాన్ని లాగినట్టే కోపాన్ని లాగాలి. అవి బాణం వేసాక వదిలేసినట్టే వదిలేయాలి ఆ విషయాన్ని. ఇంకా లోపల పెంచి వేసుకుని కక్ష పెంచుకుంటే మనకి బీపీ వస్తుంది ఇక్కడ. అప్పుడు ఆ అస్త్రం మన మీదే పనిచేసింది. అంటే కోపాన్ని ప్రదర్శించాలి. కొంతమంది మీద కోపం ప్రదర్శించకపోతే పనులు అవ్వవు, మందలించాలి. ఏదో వదిలే ఆ విషయాన్ని, వెంటనే వదిలేయి.
అది దృఢ వైరాగ్యం. త్యాగపల్లవ వితానం వార్ద్రశాఖావళింతగులం చేసియు, ఆ ఆ చెట్లకి జీవన జీవితం అనే వృక్షానికి ఉండేటువంటి భోగకాంక్షలనే కాంక్షలని తుంచేసి త్యాగం అనే చిగుళ్ళు చిగురించేలా చేశాడు ఆయన. అలాంటి తపస్సు చేశాడు. మనం కూడా ఆ కోరికల్ని జయించగలిగితే, కోరికల్ని కనీసం తగ్గించుకోగలిగితే అది చేయగలుగుతాం. ఎవడీ జీవ జీవ నదీ ప్రవాహములలో ఈ జాతి జాతీయ గీత విధానం మగు శాంతి మంత్రమును సంధానించి సంతప్త మానవ కేదారములందు శాంతి సమతానంద ప్రవాహం ప్రవాళములే చివురింపంగ తపమ్ము చేసెను అతడా శ్రీ బ్రాహ్మణ స్వామియే. అప్పట్లో ఆయన్ని బ్రాహ్మణ స్వామి అని అనేవారు. తర్వాత నా కావ్యకంఠ గణపతి మణి గారు వచ్చాక భగవాన్ ramana maharshi అని పెట్టాక అందరూ అలా పిలవడం మొదలుపెట్టారు. ఆయన ఏదీ పట్టించుకోలే. ఈ ramana maharshi అన్నప్పుడు ఆయన ఏదో పద్మశ్రీ బిరుదంలా ఏం భావించలేదు. ఆయన బ్రాహ్మణస్వామి అన్నా ఏమనుకోవాలా, వెంకట్రామన్ అన్నా ఏమనుకోవాలి, ఏదో పేరు ఉండాలి కదా అని వాళ్ళు పిలుస్తారు పో అని అని వదిలేశారు అంతే. బాలస్వామి అన్నా ఏమనుకోవాలి, ఏదో ఎవరు పిలవడానికో పేరు ఉండాలి కదా, ఏముంది దానికి అనే వదిలేశాడు. మన పేరు గురించి కూడా మనం అంత తేలిగ్గానే తీసుకోవాలి. దాని గురించి అంత పట్టుదలలేకపోవాల్సిన అవసరంలా. ఆ ఊరు పేరు లేకుండా అనామకంగా ఉండిపోగలిగిన వాడికే ఆత్మజ్ఞానం చాలా సులభంగా లభిస్తుంది. మనం ఎక్కడికి వెళ్ళినా సరే మనం అక్కడ ఫోటోలు ఎందుకు దిగుతామంటే ఈ పేరు కోసం, ప్రతిష్ట కోసం. పవిత్రమైన ramana maharshi ఆలయం దగ్గరకు వచ్చి ఇక్కడ మనం ఫోటోలు మనం నిలబడి దిక్కకూడదు అసలు. దాన్ని తీసుకుని వెళ్ళిపోవచ్చు కావాలంటే వారు అనుమతిస్తే. అది కూడా అక్కడ ప్రొహిబిటెడ్ అంటే ప్రొహిబిటెడ్ తీసేయి. కానీ మనం ఏమనుకుంటాం, ఓ గుడి దగ్గర పక్కన నిలబడతాం, అది గుడి, మనం ఇక్కడ వల్లకట్లో ఉంది, మన ముఖం ఇక్కడ, మనం లేకపోతే నష్టమా? పైగా ఫోటో చూసినప్పుడల్లా మనమే గుర్తొస్తాం, గుడి గుర్తురాదు మనకి. ఏమిటో ఇంకో చీర కట్టుకోవలసింది మంచిది, గుడి పోయింది, ఇంక నువ్వు ఫోటో ఎందుకు తీసావు ఇక్కడ? అంతే ఫోటో నిజంగా మనం చూడాలంటే మనం ఉండకూడదండి అక్కడ. అహం లేకపోవడం అంటే అదే. మన గొప్పవాళ్ళు ఎవరన్నా కనపడినప్పుడు కూడా ఫోటో దిగుతాం, వాళ్ళని తీయవండి, వాళ్ళ పక్కన మనం నుంచోవాలి, వాళ్ళ భుజం మీద చెయ్యి వేయాలి. రేపొద్దున కంపెనీ పెట్టి మూసేయాలి, వాడికి అప్రతిష్ట రావాలి. వాడు కంపెనీ మూసేసారంటే వీడు గరికపాటి వారితో ఫోటో దిగాడంటే ఇప్పుడు నన్ను వేస్తారు అక్కడ. మరి ఇప్పుడు ఫోటో దిగే వాళ్ళందరూ ఏం కంపెనీలు పెట్టారో మాకు తెలియదు కదా, ఎలా ఉంటారో. ఇది మనమే ఆలోచించుకోవాలి. ఎందుకంత పక్కన నుంచి ఫోటో దిగాలనుకుంటున్నాం, అవసరం ఏంటి? అంత ఆరాధ్యుడుగా భావిస్తూ దూరం నుంచి తీసుకో, లోపల పెట్టుకో. మన అహం అండి ఇదంతా, కనిపించని అహం ఇది. దీన్ని అభిమానం అంటాం మన అభిమానం కాదు, ఇది అహం.